హలో ఫ్రెండ్స్, మీ ఫోన్ బ్యాటరీ అయిపోతుందాని టెన్షన్ పడుతున్నారా? ముఖ్యంగా గేమర్స్కి చాలా పెద్ద ప్రాబ్లం బ్యాటరీ. ఇక నుండి నో టెన్షన్. ఎందుకంటే iQOO ఇప్పుడు 7300 mAh భారీ బ్యాటరీతో iQOO Z10 ని లాంచ్ చేస్తున్నట్లు అధికారికంగా ప్రకటించింది. ఈ ఫోన్ launch date, specifications మరియు ఫీచర్స్ మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి. నా పేరు మంజు. మీరు చూస్తున్నారు Manju tech Telugu. iQOO Z series phones gaming మరియు పవర్ ప్యాక్డ్ ఫీచర్స్ కోసం ఫేమస్. కానీ ఈసారి iQOO మామూలు ఫోన్ కాదు. 7300 mAh భారీ బ్యాటరీతో అదిరిపోయే ఫోన్ తీసుకురాబోతోంది. ఈ iQOO Z10 smartphone April 11న ఇండియాలో లాంచ్ కానుంది. అమెజాన్ ఈ ఫోన్ సేల్ పార్ట్నర్గా వ్యవహరిస్తోంది. ఇప్పటికే అమెజాన్ మైక్రోసైట్లో టీజర్ లైవ్ అయ్యింది. అంటే ఫోన్ లాంచ్కు ముందు నుంచే మంచి హైప్ క్రియేట్ అవుతోంది. ఇప్పటివరకు మనం 5000 mAh, 6000 mAh, 6500 mAh బ్యాటరీలు చూశాం. కానీ iQOO ఈసారి 7300 mAh బ్యాటరీతో రికార్డు సృష్టించబోతోంది. ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు, ఇంత పెద్ద బ్యాటరీ అంటే ఫోన్ లావుగా ఉంటుందా అని. టీజర్ ఇమేజ్ను చూస్తే మాత్రం అలా అనిపించడం లేదు. మామూలు స్మార్ట్ ఫోన్ల కంటే కాస్త మందంగా ఉండే అవకాశం ఉంది, కానీ హ్యాండిలింగ్లో ఎలాంటి ఇబ్బంది ఉండదని అర్థమవుతోంది. iQOO Z10 display కూడా స్పెషల్గా ఉండబోతోంది. ఈ ఫోన్ 6.67 inch, 120 Hz refresh rate, quad curved AMOLED డిస్ప్లేతో వస్తుంది. అంటే స్క్రీన్ నాలుగు వైపులా కర్వ్ అయ్యి ఉంటుంది. ఇది ప్రీమియం లుక్ ఇస్తుంది. ఇంకా ఈ ఫోన్లో డ్యూయల్ స్పీకర్స్ మరియు పంచ్ హోల్ సెల్ఫీ కెమెరా కూడా ఉంటుందని లీక్స్ చెబుతున్నాయి. స్నాప్డ్రాగన్ 7s Gen 3 ప్రాసెసర్తో రావచ్చు. అయితే పూర్తి స్పెసిఫికేషన్స్ ఇంకా బయటకు రావాల్సి ఉంది. ఈ iQOO Z10 phone గురించి ఇంకా చాలా డీటైల్స్ రాబోతున్నాయి. అయితే 7300 mAh battery, 90 what fast ఛార్జింగ్తో వస్తుంది. ఈ ఫోన్ 20,000 లోపు రావచ్చు అని అనుకుంటున్నాను. మీకు ఈ ఫోన్ ఎలాగా అనిపించింది? ఈ పెద్ద బ్యాటరీ ఫోన్ మీకు నచ్చిందా? కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టెక్ అప్డేట్స్ కోసం Manju Tech Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ మరియు షేర్ చేయండి.